ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరములు గల ప్రభువా, ఇదిగోనైనా వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము దేవుని యందు నమ్మిక ఉంచుట అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఇందులో ప్రాముఖ్యంగా యాభై ఆరో కీర్తనలో దావీదు రాజు తన అనుభవాల్ని తెలియజేస్తూ, నరుల వల్ల భయం కలిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు ఆయన అంటా ఉన్నాడు, నాకు భయం కలిగినప్పుడు నిన్ను ఆశ్రయించున్నాను. దేవా, నాకు భయం కలిగితే నీ యొద్దకు వస్తున్నాను. అదే సమయంలో నరుల వల్ల ఏం జరుగుతుంది అనేటువంటి ప్రశ్న కూడా తెలియజేస్తూ ఉన్నాడు. మానవ జీవితంలో, మన జీవితంలో విశ్వాస యాత్రలో దేవుని అధికారాన్ని ఒప్పుకున్నప్పుడు ఆయన చేతిలో మనమున్నాం, ఆయన మనల్ని నడిపిస్తారు, ఆయన మనల్ని బలపరుస్తారు అనే నమ్మిక విశ్వాసం కలిగినప్పుడు నిరీక్షణ కలిగి జీవించడానికి ఆస్కారం కలుగుతుంది. ఆయన మనల్ని నడిపిస్తారనేటువంటి దృఢ నమ్మకం ఉన్నప్పుడు మన జీవితం ఆయన చేతిలో ఉంటే ప్రభు నిత్యము మనల్ని తన సంరక్షణలో ఉంచుకుంటారు, కాపుదల్లో ఉంచుతారు, తన భద్రతలో ఉంచుకొని క్షేమంగా నడిపిస్తారనే నిరీక్షణతో మనం ముందుకు సాగిపోతాం. ప్రియమైన వారలారా, ఆ రీతిగా సాగిపోయేటప్పుడు నరుల వల్ల భయపడడం మనకి ఎక్కువ బాధ కలిగించదు. కనుక నరుల గురించి ఆలోచన చేయకూడదు. నరులు ఏం చేయగలరు అనే ప్రశ్న దావీదు అడుగుతూ ఉన్నాడు. ఎన్నో మార్లు మన చుట్టూ ఉన్న అనేకులను బట్టి భయపడాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. మన జీవితం వారి చేతుల్లో లేదు, మన భవిష్యత్తు వారి చేతుల్లో లేదు, మన స్థితిగతులు వారి చేతుల్లో లేవు. ఇవన్నీ దేవుని చేతిలో ఉన్నవి. దాన్ని నమ్మడానికి మనం నేర్చుకోవాలి. మన విశ్వాస యాత్రలో మనం ప్రభు చేతిలో ఉన్నాం. శిష్యులతో యేసుప్రభుల వారు మాట్లాడుతూ, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అంటా ఉన్నారు. దేనిని గూర్చి చింతించకుడి. శిష్యులతో పలుమార్లు చెప్తున్నారు, దేనిని గూర్చి చింతించకుడి. మీ తల వెంట్రుకల్లో ఒకటి తెలుగు తెలుపైనను నలుపైనను మీరు చేసుకొనలేరు. ఒక కాసుకి రెండు పక్షులు అమ్మబడుతున్నవే. ఒక్క కాసుంటే పక్షులు కొంటాను నువ్వు అనుకుంటున్నావేమో, కానీ భూమి మీద ఉన్నటువంటి ఏ చిన్న పిచ్చుక కూడా దేవుని ఉద్దేశము చిత్తము లేకుండా అది నేల రాలదు. పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా? మీ అందు ప్రణాళిక కలిగినటువంటి వాడని నేను, మీ గురించి ఆలోచిస్తున్న దేవుడు, మీ గురించి చింతిస్తున్నటువంటి వాడని నేను. కనుక భయపడకుడి. భయం కలిగినప్పుడు నరుల గురించి ఆలోచన చేయకండి, నరులను వెతికి వెళ్ళకండి, నన్ను ఆశ్రయించండి.
పరలోకమందున్నటువంటి మన దేవుడు పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, బలవంతుడైనటువంటి దేవునిలో నమ్మిక విశ్వాసం ఉంచడానికి నేర్చుకోవాలి. భయం కలగగా ఆయనను ఆశ్రయించడానికి నేర్చుకోవాలి. నరుల గురించి ఆలోచన చేస్తూ నరుల గురించి భయపడేటువంటి హృదయము, మనస్తత్వం నుండి దేవుడు మనల్ని బయటకు తీసుకురావాలి. అనేక మార్లు నరుల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. మనుషుల్ని సంతోషపెట్టాలని ఆలోచన చేస్తున్నాం, మనుషుల్ని ఆనందింపజేయాలని. వాటి నుండి ప్రభు మనల్ని విడిపించాలని ప్రార్థన చేయండి. ఒకవేళ ఎవరినో సంతోషపెట్టాలనేటువంటి ఆలోచన, భావన మన హృదయాల్లో ఉంటే ప్రార్థన చేసుకుని, ప్రభా ఈ స్థితి నుండి, దీని నుండి నన్ను విడిపియండి ప్రభు అని అడగండి. ప్రభు వాటి నుంచి విడిపిస్తాడు. అటువంటి భయాల నుంచి విడిపిస్తాడు. నరుల గురించి భయమైతే ప్రభు సన్నిధికి వచ్చి చెప్పండి. భూమి మీద అనేక నరులు దేవుని బిడ్డల్ని హింసించాలి, బాధ పెట్టాలనుకున్నప్పుడు దేవుడు వారందరి నుంచి విడిపించిండు. ఇశ్రాయేలు వంశమును, జాతిని భూమి మీద నుంచి తుడిచివేయాలనుకున్నప్పుడు హమాసు హమా హమాను కుట్రను గురించి దేవుని బిడ్డలు కన్నీటితో ప్రార్థించి ఉపవాసం ఉండి ప్రభు వైపు చూసినప్పుడు అటువంటి దుష్టుల్ని తొలగించినాడు. దేవుని వాక్యంలో బలవంతులనే అనేక దుష్టుల్ని దేవుడు తొలగించినాడు, వారిని లేకుండా చేసినాడు, వారిని నిర్మూలించినాడు. పరిశుద్ధ ఆత్మ దేవుడు, కృపగల దేవుడు, బలవంతుడైనటువంటి దేవుడు, అద్భుత కార్యములు చేయగలవాడు మన పక్షంగా ఉన్నాడు. నరులు మనకేమీ చేయలేరు. నరుల కుట్రను తీసివేయ దేవుడు, నరుల కుట్ర నుంచి విడిపించే దేవుడు, నరుల కుట్ర నుంచి మనకు విడుదలనిచ్చేటువంటి బలవంతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మనతో ఉన్నాడు. కనుక ప్రభుపై నిరీక్షణ ఉంచుదాం. దేవుని వైపు చూస్తూ, ప్రభువా ఇదిగో మాకు మనుషుల వల్ల భయం కలిగినప్పుడు, భయం సంభవించినప్పుడు, భయం ఎదురైనప్పుడు నిన్ను ఆశ్రయిస్తున్నాం, నీ అందు నమ్మిక ఉంచుతున్నాం, నువ్వు విడిపించు దేవుడు అని దేవుని ప్రేమగల హస్తానికి సమర్పించుకొని దేవునిలో నమ్మిక ఉంచి ప్రార్థించి అటువంటి సమస్యల నుంచి విడుదల పొందుదాం. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. మీలో నమ్మిక విశ్వాసం ఉంచి కృప దయచేయండి. వాక్యం విన్న బిడ్డల్ని దీవించి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.